నెల్లూరు రూరల్ 38వ డివిజన్ Tekkemitta TDP unit incharge Sheikh Basheer ఆధ్వర్యంలో వందలాది మందికి మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ మజ్జిగ పంపిణీ చేశారు. ఎన్నో ఏళ్లుగా ప్రతి వేసవిలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీరుస్తున్న బషీర్ ని భానుశ్రీ అభినందించారు. ఈ కార్యక్రమంలో 38వ డివిజన్ సభ్యులు మైనుద్దీన్, కరీముల్లా, టైలర్ కరీముల్లా, అహ్మద్ బాబు, సుభాష్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా, వనస్తప్పుడు రెండో తాగాం కదా, ఇంకోటి వనస్తప్పుడు రెండో నువ్వు ఇచ్చావు కదా, మళ్ళా రాయిపురాన్ని ఒకసారి.
ఓ రా పంపదారా. పట్టుకోకూడదు, తమాషా చేయి పట్టుకోకూడదు. ఏంది ఏం చేయి పట్టుకోలేదు?
మేడం చేయి పెట్టుకోలే గ్లాస్ పట్టుకొచ్చి मैं क्या बोले ना गोज भाई
బాయ్
ఫోన్ కేక చిన్న చిన్న ఏంటి?
మేడం చేత, మేడం చేత.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బషీరు మరియు మిత్రమండలి వేసవి కాలంలో ప్రతిసారి కూడా పాదచారుల యొక్క దాహార్తి తీర్చే విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ కూడా ఈ టెక్కేమిట్టి సెంటర్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వచ్చే పోయే ప్రజలందరి యొక్క దాహార్తిని తీర్చే విధంగా ఏర్పాటు చేసిన దానికి వారు నాకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మెయింటైన్ చేయడమే కాకుండా ఇక్కడ వారు అందించే పానీయాలు కూడా అంటే శుచి శుభ్రత, ఎందుకంటే వేసవికాలం ఎక్కువగా ఈ అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉంది కాబట్టి అవన్నీ కూడా మంచి జాగ్రత్తలు తీసుకొని ప్రతి సంవత్సరం లాగే చాలా శుభ్రంగా ఈసారి ఏర్పాటు చేశారు. వారికి నా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని, ఎందుకంటే ఎక్కువగా పేదవారు ముఖ్యంగా ఎదురుగుండా ఉన్న స్లమ్ నివసించే ప్రాంతంలో వచ్చే పోయే వారందరికీ కూడా ఈ దాహార్తిని తీర్చే విధంగా ఏర్పాటు చేసిన దానికి వారు మరీ మరీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింతగా, ఎందుకంటే చాలా ప్రతి సెంటర్లలో కూడా మనం ఎప్పుడు చూస్తున్నాము, ఎక్కడ ఎవరికి అవకాశం ఉన్న దగ్గర ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఏర్పాటు చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ వారిని మరీ ఒకసారి అభినందిస్తున్నాను.
Thank you.
గౌరవనీయులైన రూరల్ శాసనసభ సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు మా డివిజన్ ఇన్ఛార్జ్ అనుశ్రీ మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి సంవత్సరం పేదలకు ఏదో ఒక విధంగా ఏదో మంచి కార్యక్రమం చేయాలనేది నా మనసులో ఒక కోరిక. దానికి తోడు నా మిత్రమండలి అందరూ సహకరిస్తారు. నేను ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.